కార్తీక పురాణము పదకొండవ అధ్యాయము మంధరుని ఇతిహాసము. జనక మహారాజా, కార్తీక మాసం యొక్క విశేషాన్ని, కార్తీక మాసంలో వివిధ పనుల యొక్క మహత్యాన్ని గురించి నీకు అనేక విషయాలను, విశేషాలను వివరించాను. ఈ నెలలో విష్ణుమూర్తిని అవిసె పూలతో ఆరాధించిన వారికి చాంద్రాయణ వ్రత ఫలితము కలుగుతుంది. దర్భలతో పూజించిన, ఋగువస్త్రాలతో పూజించిన ఉత్తమ గతులు సిద్ధిస్తాయి. పురాణం చదివినా విన్నా కష్టాలు కలుషాలు తొలగి ముక్తి కలుగుతుంది. ఇందుకు సంబంధించిన మంధరుని ఇతిహాసాన్ని చెప్తాను విను. పూర్వకాలంలో మంధరుడు అనే విప్రుడు ఉండేవాడు. అతడు పూజలకు, వైదిక ధర్మాచారాలకు దూరుడై పరుల ఇళ్లల్లో సేవలు చేస్తూ సమస్త దుర్వ్యసనాలతో జీవిస్తూ ఉండేవాడు. అతని భార్య సుగుణవతి పతిభక్తి కల ఇల్లాలు. మంధరుడు క్రమక్రమంగా దొంగతనాలను మరిగి దారులు కాచి బాటసారులను దోచుకుంటూ ఉండేవాడు. ఒక రోజున పొరుగురిలో పని చూసుకొని స్వగ్రామానికి అడవి వెంబడి వెళుతున్న ఒక వ్యక్తిని అటకాయించి తన వద్దనున్న ధనాన్ని అపహరించగా అదంతా చూచిన కిరాతకుడొకడు ఆ వ్యక్తిని చంపి ధనాన్ని తీసుకున్నాడు. ఆ డబ్బు పట్టుకొని తన గూడెం దిశగా వెళుతున్న ఆ కిరాతకుడిని ఒక పులి మీద పడి చంపివేసింది. కిరాతకుడు కూడా తన వద్ద కల గండ్రగొడ్డలితో పులిని వధించి మరీ ప్రాణాలు విడిచాడు. ధనాశ కారణంగా వారంతా మరణించారు. ఇలా ఏకకాలంలో చనిపోయిన ముగ్గురిని యమభటులు నరకలోకానికి తీసుకొని పోయారు. మంధరుడు చనిపోయిన తరువాత మంధరుని భార్య పూజలు చేసుకుంటూ జీవితాన్ని గడుపుతూ ఉండేది. ఒకనాడు ఆ గ్రామానికి ఒక మహర్షి వచ్చాడు. అతనికి మంధరునితో జీ అతనికి మంధరుని భార్య పాదపూజ చేసి సత్కరించి, అయ్యా, నేను కడుదీనురాలను, అనాథను, హరినామ స్మరణతో జీవిస్తున్నాను. నాకు మోక్ష మార్గాన్ని ఉద్దేశి ఉపదేశించండి అని ప్రార్థించిందా సాధ్వీమణి. ఈరోజు కార్తీక పౌర్ణమి, చాలా పవిత్రమైన రోజు. దేవాలయంలో పురాణ పఠనం ఉన్నది. నేను నూనె తీసుకొని వస్తాను. నీవు ప్రమిదలను ఒత్తులను తెచ్చి ఆలయంలో దీపారాధన చెయ్యి. ఇందువల్ల నాకు అనంతమైన పుణ్యఫలం లభిస్తుందని ప్రబోధించాడు. అందుకామె ఎంతగానో ఆనందించి ఆలయానికి వెళ్ళి అలికి ముగ్గు పెట్టి ప్రమిదలను తెచ్చి తాను తెచ్చిన ఒత్తులను అందులో వేసి ఋషి తెచ్చిన నూనెను అందులో వేసి దీపారాధన చేసి ఋషికి ఇచ్చినది. అటుపై ఇంటింటికి వెళ్ళి పురాణ పఠనం జరుగుతున్నది, రావలసినది అని పిలిచినది. అందరితో కూడి ఆమె ఆ రాత్రి పురాణాన్ని విన్నది. మరికొంతకాలానికి ఆమె ఆయువు తీరి మరణించినది. విష్ణు భటులు వచ్చి ఆమెను పుష్పక విమానంలో ఎక్కించుకుని విష్ణులోకానికి బయలుదేరారు. దుర్మార్గుడైన భర్త సాంగత్యం వలన కలిగిన కించిత్ దోష కారణంగా ఆమెను నరకం మీదుగా తీసుకువెళ్లారు. నరకలోకంలో యమదూ యమయాతనలు అనుభవిస్తున్న భర్తను అతనితో పాటు చనిపోయిన కిరాతకుణ్ణి, పులిని చూచింది. వారెందువల్ల నరకలోకంలోనికి నరకలోకంలో హింసించబడుతున్నారని విష్ణుభటులను ప్రశ్నించినది. కులాచారములను వదిలి నీతి నియమాలను పాటించక చోర వృత్తిలో నీ భర్త తదితరులు ప్రాణహింసలకు పాల్పడటం వలన శిక్షలను అనుభవిస్తున్నారు వారు. మరి ఈ ముగ్గురు తరించు మార్గం ఉపదేశించుండని భటులను ప్రార్థించినది. పుణ్యాత్ములారా పుణ్యాత్ములారా నీవు అపారమైన పుణ్యమును అనేక మార్గాలలో ఆర్జించుకున్నావు. శీలవతివి, పతిసేవ నిరతురాలవు, ఆధ్యాత్మిక ప్రవర్తనతో పునీతురాలవైతివి. ఈ సంకల్పమునకు కొదవేమున్నది? కార్తీక పౌర్ణమి నాడు దీపానికి వత్తిని చేసి ఇచ్చిన ఫలితాన్ని వ్యాఘ్రానికి, ప్రమిదనిచ్చిన ఫలితాన్ని కిరాతకునకు, పురాణ శ్రవణ ఫలితాన్ని నీ భర్తకు ఇస్తే వారంతా పునీతులై యమలోకం నుండి విముక్తులవుతారని వివరించారు. అందుకు ఆమె ఆనందించి తనకు సంక్రమించిన పుణ్యఫలాలను వారందరికీ ధారపోసింది. అందుపై వారంతా నరకము నుండి విముక్తి పొంది ఆమెతో పాటు వైకుంఠం చేరుకున్నారు. ఓ రాజా, కార్తీక మాసంలో పురాణం వినటం వలన, పారాయణ చేయటం వలన, దీపం వెలిగించుట వలన ముక్తి మోక్షం సిద్ధిస్తాయి. తన వారంతా తరించారు, అందరినీ ఉద్ధరించగలుగుతారు అని వశిష్ఠుడు తెలియచేశాడు. పదకొండవ అధ్యాయం సమాప్తం.